దేవుని బిడ్డలారా, ఈ దినము ప్రసంగి ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని ధ్యానిద్దాం. కార్యారంభము కంటే కార్యాంతము మేలు, అహంకారము గలవాని కంటే శాంతం గలవాడు శ్రేష్ఠుడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, చాలాసార్లు చాలామంది కూడా కార్యారంభమును బట్టి సంతోషిస్తూ ఉంటారు. కార్యారంభము ఎంతో ఘనముగా నడిపిస్తూ ఉంటారు, ఘనముగా మొదలు పెడుతూ ఉంటారు. కానీ అంతము వచ్చేసరికి నిజముగా నిరాశ, నిస్పృహతో కృంగిపోతూ ఉంటారు. ఎందుకంటే అది పతనమైపోతుంది కాబట్టి. ఏ బిజినెస్ అయినా, ఏ కార్యమైనా చాలాసార్లు కార్యారంభము ఎంతో ఘనంగా ఉంటుంది, కార్యాంతము మరి పతనమైపోతుంది. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, కార్యారంభము కంటే కార్యాంతము ఘనముగా ఉండాలి. దేవుని బిడ్డలారా, కార్యాంతము మేలుగా ఉండాలి, సక్సెస్ఫుల్ కావాలి. ఒక మాటలు చెప్పాలంటే తాను అనుకున్నది జరిగిపోవాలి, అప్పుడు అతనికి అది మేలుగా మారుతూ ఉంది. ఒకవేళ బిజినెస్ స్టార్ట్ చేసి ఘనంగా స్టార్ట్ చేసి పతనమైపోతే అతనికి మేలు ఉండదు. కాబట్టి కార్యారంభము కంటే కార్యాంతము మేలు అన్నమాట. అంటే ఆ పని ముగించేటప్పటికీ తాను ఎంతో లాభం పొందాలి, మేలు పొందాలి. కాబట్టి ప్రతి పని ప్రారంభంలో మురిసిపోకూడదు, కానీ కార్యాంతమును బట్టే సంతోషపడాలి. దేవుని బిడ్డలారా, దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా అహంకారము గలవాని కంటే శాంతం గలవాడు అని బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం, శ్రేష్ఠుడు అని బైబిల్లో చూస్తూ ఉన్నాం. అహంకారము విడిచిపెట్టాలి, గర్వము విడిచిపెట్టాలి, శాంతం కలిగి జీవించాలని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే అహంకారం మంచిది కాదు, దేవుని దృష్టికి అది ఏమాత్రం కూడా తగినది కాదు. శాంతం కలిగి జీవించడమే దేవుని యొక్క చిత్తం. అతి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.